మొక్కల పని ఉంటుంది కదా టెర్రస్ మీద. సో టెర్రస్ మీదకి వచ్చేసాను. ఇదిగో ఇది నిన్న పూసింది చూసా, ఇక్కడ ఉండిపోయింది, సో కొయ్యలేకపోయాము. అయితే చూడండి, ఈరోజు నేను లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏ విధంగా తయారవుతుందో చూపిస్తాను. నేను ఇంతకు ముందే లిక్విడ్ ఫెర్టిలైజర్ మీకు ఇదిగో ఇదొకటి, ఇదొక రకం, ఇదొక రకం అనమాట. ఇందులో అంటే అలాగే ఇంకొక కర్ర తీసుకుని ఇంకొక దాంట్లో కూడా మనము లిక్విడ్ ఫర్టిలైజర్ రెడీగా ఉన్నది. ఇది చూడండి, పువ్వులతోటి దేవుడు పూసిన దేవుడికి పెడతాం కదా, ఆ పువ్వులన్నీ కూడా ఇందులో వేసేసి బెల్లం వేసాను. నేను మీకు ఇంతకు ముందే చూపించాను. ఒక బకెట్లోని ఇవన్నీ వేసేస్తాం అనమాట. అలాగే ఇప్పుడు ఇంకొంచెం పువ్వులు ఉన్నాయి, ఇలా పెట్టేసుకొని మనం వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపిడమే. దీంట్లోని ఏది వేస్ట్ చేయవలసిన అవసరం లేదండి. ఇది మొత్తం ఏంటంటే దేవుడికి మేము పెట్టే పువ్వులు తాలూకు బకెట్ అనమాట. ఇది అన్నీ కలపడం ఎందుకని ఒక బకెట్ ఇలా తయారు చేసుకున్నాను నేను. చూడండి, దీని నిండా ఇదిగో ఇదంతా కూడా కంపోస్ట్ అయిపోతుంది. అయితే ఈ వాటర్ మనం తీసుకోవచ్చు, ఇందులోనే వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇందులో ఒక పావు కేజీ బెల్లం వేసాను నేను. వేస్తే ఇది పులిసి ఒక విధమైన మాయిశ్చర్ తోటి అలాగే మొలాసిస్ టైప్ లాగా అవుతుందన్నమాట. ఏమీ పాడవదు. చూడండి, పురుగులు కూడా లేవు. చూడండి, చాలా దగ్గరగా చూడండి. ఇది ఓన్లీ ఫ్లవర్స్ తోటి తయారు చేసింది. అలాగే అరటిపండు తొక్కలు ఉంటాయి కదా, అవి కూడా ఇందులో ఉంటే వేసాను. అలాగే బెల్లం అన్నమాట, ఒక పావు కేజీ బెల్లం వేసాను. వేసిన తర్వాత ఇది ఇలా కలిపేసుకొని ఉంచేసుకోవడమే. దీన్ని మనం వాటర్ ఎప్పుడైతే మనము పెడదాం అనుకుంటున్నామో మొక్కలకి, ఒక పదేసి రోజులకు ఒకసారి మనం దీన్ని వాడుకోవచ్చు. అలాగే ఇది చూడండి, ఇది వేరే, ఇది కూడా లిక్విడ్ ఫర్టిలైజరే. అయితే ఇందులో ఏంటంటే కూరగాయ తొక్కులు, అలాగే టీ పొడి ఉండిపోయింది చూడండి, టీ పొడి, అలాగే ఏవైనా ఆకులు, కాగితాలు. అలాగే ఇది ఏంటో చెప్పుకోగలరా? ఇది ఇవాళ సండే కదా, సో ఫ్రిడ్జ్ కూడా క్లీనింగ్ అయిపోయింది అప్పుడే. ఫ్రిడ్జ్లోని ఉన్న మిగిలిపోయిన పచ్చడి అనమాట. సో ఇది కూడా ఇందులో వేసేయవచ్చు. చూడండి, ఏది వేస్ట్ చేయవలసిన అవసరం లేదండి. అండ్ ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని నీట్గా దీన్ని కూడా మూత పెట్టి ఉంచేయాలన్నమాట. దీంట్లోంచి ఏ విధమైన వాసన రాదు. ఎందుకు అంటే దీన్ని మనము బెల్లం వేస్తాం కాబట్టి. చూడండి, మూత కూడా ఏ విధమైన పురుగు కానీ ఏమీ పట్టదు. సో ఈ విధంగా లిక్విడ్ ఫర్టిలైజర్ మనం తయారు చేసుకుని దానిని వన్ is to ten బకెట్స్ లేదా డబ్బాలు ఏవి తీసుకుంటే అవి మనము మొక్కలకి వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో నేను వేసిన ఇదిగో చూడండి, ఇదిగో ముల్లంగి ఇది లేచింది, పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి. అలాగే ఇదిగో ఇది పాలకూర మధ్యలోని. అలాగే ఇక్కడ బీర విత్తనాలు వేసాను చూడండి, లేచింది. అలాగే ఇది ఆనప, ఎన్నో విత్తనాలు వేసినా ఒక్కటి లేచింది, కాకపోతే ఒక్కటైనా చాలండి లేస్తుంది ఇది. అలాగే ఇది కాకర, ఇదిగో బీర మళ్ళీ అయ్యింది చూడండి. ఇది ఇది ఇంకా పెద్దది అవుతుంది, చాలా పెద్దది అవుతుంది. అండ్ ఇదిగో ఇక్కడ ఒకటి దాంగుంది చూసారా, ఇక్కడ ఒకటి. సో ఈ ఆకులు అప్పుడే పాడైపోతున్నాయి, ఇవన్నీ ఇలాగ మనము తీసేయాలన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, తీసేసి మొత్తము రోల్ చేసి పడేయాలి కిందని ఈ విధంగా. ఇదిగో ఇలాగ మొత్తం మనము ఆకులన్నీ జాగ్రత్తగా ఎక్కడెక్కడైతే ఇటువంటివి ఉన్నాయో మనం చేతితో తీసేసి పడేయడమే. ఎందుకంటే మనం వీటికి ఏ మందులు వెయ్యం కాబట్టి వీటికి ఏవైనా ఇలాంటివి ఉంటే వెంట వెంటనే తీసేస్తూ ఉండాలి. సో ఇవాళ సండే కాబట్టి ఇవాళ నాకు టైం దొరికింది. ఇదిగో చూడండి, ఈ విధంగా తీసేస్తున్నాను. పండిపోయిన ఆకులు తీసేస్తే కొంచెం మొక్క అనవసరంగా మొక్కకి బలము చాలదు కదా, మనం పెట్టేది గ్రో బ్యాగ్స్ కాబట్టి. ఇదిగో ఇవన్నీ తీసేయాలి, ఇలాంటివన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో తీసి పడేయండి పక్కకి. ఇదిగో ఇదిగో ఏమీ లేదు, జస్ట్ ఇలా తీసేసి కిందన పడేసి కొంచెం ఈ రోజు ఎండిపోయిన తర్వాత మళ్ళీ వాటిని మనము కంపోస్ట్ బ్యాగ్లో వేసేయడమే. కంపోస్ట్ బ్యాగ్ ఉంది కదా అక్కడ ఎండబెట్టి సైడ్కి పెద్దది, నేను మీకు ఇంతకు ముందు వీడియోలో చేశాను, అందులోని వేసేస్తే ఎండిపోయినవన్నీ కూడా వేసేయడం అనమాట. ఆ విధంగా మనం కానీ జాగ్రత్త చేసుకుంటే ఇదిగో చూడండి, ఇది ఎంతో కష్టపడి వేస్తే ఆఖరికి ఇలాంటి పువ్వు పూసింది. పోన్లేండి, ఏం చేస్తాం, అంత దీనికి చిగుళ్ళు తీసి నిండా చేసి అది చేసి ఇది చేసి ఏది చేసినా కూడా మొత్తం మీద ఇలాంటి పువ్వు వచ్చింది. సాధారణంగా ఇలాంటి పువ్వు వస్తే తీసేస్తాము, కానీ ఉంచాను ఎందుకు, అది మాత్రం పువ్వే కదా అని చెప్పి. ఇంకొకటి ఏంటంటే చూడండి, ఈ ఫ్లవర్స్ మెక్సికన్ ఫ్లవర్స్ అట, కానీ చాలా బాగున్నాయి కదా, చాలా ఎక్కువగానే పూస్తాయి. ఇందులో రెండు రంగులు ఉన్నాయి మా దగ్గర. ఇంకొకటి మీకు చూపిస్తాను చూడండి, చాలా పెద్ద పెద్ద పూలు పూస్తున్నాయి. అది ఏంటి అద్భుతమైందో నాకైతే అర్థం కావడం లేదు, కానీ చూడండి చిన్న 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 పూసేవి, అదేంటైందో చక్కగా చూడండి, పెద్ద పెద్ద ఇవి చూడండి, చాలా పెద్ద పెద్దవి పూస్తున్నాయి. చెట్టు నిండా కూడా అయ్యాయి. ఇదిగో విడినది, ఇది విడింది ఈరోజు పూజకనమాట. ఇంకా కొయ్యలేదేమి చూసారా.
రెక్క కంట్ల ఇవి చాలా బాగా వస్తున్నాయి. అండ్ ఇంకా ఇదిగో చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇంకా కాకరకాయలు ఏమైనా ఉన్నాయో లేదో మరి, కాకరకాయలు అయితే ఏం లేవు. ఈ చిక్కుడు పాదు చూడండి మీదకి అలా వెళ్తుంది కానీ ఒక్క కాయ కూడా లేదు దీనికి. ఉన్నాయండి చూద్దాం. లాంగ్ బరబట్టి అనుకుంటాను ఇది, చిక్కుడు మరి చూడాలి, బరబట్టి లాగుంది. అయ్యే వరకు ఉంచడమే మరి, ఎందుకంటే లేచింది కదా బాగా, అందుకు దీన్ని ఇంకా ఇది చేసేయడం ఎందుకు. ఇంక ఇది చూడండి క్లౌబిన్స్, ఇవి విత్తనాలు తీసి ఉంచితే కనీసం ఫ్లవర్స్ అయినా వస్తాయనేసి అనమాట. సో ఇదిగో ఓవరాల్గా మా గార్డెన్ లైవ్లో చూపిస్తున్నాను. ఏమి పువ్వులు ఉన్నాయి కొద్ది కొద్దిగా. మళ్ళీ మధ్యలోని సీజన్ మారిన ప్రతిసారి కూడా ఇది రేక్ అనమాట. సీజన్ మారిన ప్రతిసారి కూడా కొంచెం మొక్కలు పూత ఆగుతుంది, ఆగిన తర్వాత మళ్ళీ మొదలవుతుంది అనమాట. సో దానికి మనం సిద్ధపడాలి. ఎప్పుడూ కూడా నిత్యం ఉండే పువ్వులు కూడా ఒక్కసారి ఆగిపోతూ ఉంటాయి అనమాట. సో ఇది పారిజాతం పడింది, తర్వాత తీయాలి. ఇదిగోటి, ఇదిగో ఇక్కడ ఒకటి, కొంచెం కొంచెం అవుతాయి. అండ్ అన్నీ కూడా ఇంకా మళ్ళీ అందుకోవట్లేదు. ఇది ఉసిరి, ఇది బిల్వపత్రం. అండ్ అలాగే చూడండి ఇది ముద్ద మందారం. మార్చాను కదా కుండీ, మార్చాక చూడండి కలర్ చాలా బాగా బ్రైట్గా వచ్చింది. ఇదిగో ఈ కుండీలు మూడు మార్చాం, మరి ఆ తర్వాత మరి అవ్వే లేదు కొంచెం ఫ్లవర్స్. ఇంకా అలాగా చూస్తే ఇది ఇదిగో ఇక్కడ మాత్రం తేనె పట్టు ఉందండి చూడండి. ఇదిగో అయితే రాణి ఈగ వచ్చింది, రాణి అంటారు కదా, రాణి ఈగ వచ్చింది. వచ్చింది కాబట్టి పట్టులోంచి ఉన్నది తీసుకొని వెళ్ళిపోతుంది. నేను దీనికోసం చదివాను, తేనె పట్టు కోసం ఏంటంటే చిన్న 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 కాలనీస్ లాగా తేనె పట్టు పెడుతుందంట. పెట్టేసి చిన్న చిన్న కాలనీస్ టైప్లోని, అంటే ఇలా ఇంతే చూడండి సైజ్ చూడండి. నేను మీకు ఇంతకు ముందు కూడా వీడియోలో పెట్టిన చిన్న సైజు, ఆ సైజే పెడుతుందంట. అక్కడ అందులోనేంటంటే ఇవి ఇక్కడున్న దగ్గరలో ఉన్న ఈ తేనెనంతా తీసుకెళ్ళి అందులో పెడుతూ ఉంటాయంట. ఆ తర్వాత ఈ రాణి ఈగ వస్తుంది. అయితే ఈ రాణి తేనె తేనెటీగ చూసినా లేదా తేనెటీగ వచ్చినా చాలా మంచిది అని అంటారు. వెల్దీకి అంటే రిచ్నెస్కి, అలాగే దానికి అబండెన్స్కి ఇది ప్రతీక అని చదివాను. ఎంతవరకు నిజమన్నది తెలీదు, బట్ చదివాను నేను. అలాగే ఇది తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. ఇది డెడ్ అయిపోతుంది. ఈ చిన్న చూడండి చిన్న పట్టు, ఇది డెడ్ అయిపోయిన తర్వాత ఏంటవుతుంది, మళ్ళీ ఇంకో చోట ఎక్కడో పెడతాయి అనమాట. చిన్న చిన్న ఈగలు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న తేనెటీగలు. ఇది పెద్దది అనమాట. సో ఈ రాణి ఈగ ఎప్పుడూ వస్తూనే ఉంటుంది.
అది చాలా మంచిది అని అంటారు. ఏది ఏమైనా కుట్టిందంటే మాత్రం మనకి బాగా తగిలిపోతుంది. పెద్ద దద్దుర్లాగా అయిపోయి ఇంకా ఏమో ఇంజెక్షన్ కూడా తీసుకోలేమో, చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ బట్ చూడండి ఈ విధంగా చిన్నదే, ఇంతకంటే లేదు. కాకపోతే మేము చాలా జాగ్రత్తగా పువ్వులు కోస్తాం అనమాట. సో ఇదిగో ఇక్కడ ఒకటి కొంచెం ఎందుకో పూత తగ్గిందండి ఈ మధ్యని. ఇందులోని ఏంటో మరి పూత తగ్గి మళ్ళీ ఇప్పుడు ఇవి పెట్టాయన్నమాట. ఆ మధ్యనైతే అసలు ఈ పసుపు పూలు లేనే లేవు. చూడండి కరివేపాకు ఎంత బ్రహ్మాండంగా ఉందో, కట్ చేసేస్తేనే చక్కగా వచ్చింది. అసలు కొయ్యాలనే అనిపించటం లేదు, కోస్తే ఎక్కడ పాడైపోతుందా అని. కానీ అవసరానికి కోసుకుంటున్నాంలేండి, కొయ్యకుండా ఎందుకు, ఇంట్లో ఉన్న అది కొయ్యకుండా ఉండదు కదా. ఏంటో ఈ ఏడాది స్టార్ ఫ్రూట్ మాత్రం అవ్వలేదు. క్రిందటేడు బాగా అయ్యింది. స్టార్ ఫ్రూట్ ఫ్లవర్స్ పడిపోతున్నాయి, మరి చూడాలి ఏం చేయాలో దీనికి. అలాగే ఇదిగో ఇందులోని ఈ గులాబీలు పూసేసి ఇంకా ఆగిపోయి చూడండి మళ్ళీ మొగ్గలు వచ్చాయి. ఇదిగో చూసారా, ఇవన్నీ మొగ్గలే నిండుగా ఉన్నాయి, చాలా నిండుగా మొగ్గలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ మళ్ళీ కొంచెం ఒక రెండు మూడు రోజులు పోయాక పూస్తాయి. ఇవైతే తెలుపు, అలాగే ఇది పసుపు. ఇందులోని కూడా వంగనారు వేశాను కదా అన్నట్టు మర్చిపోయాను చూపించడం. ఇదిగో లేచింది, ఇందులోని వంగనారు పెట్టాను, ఇందులో పెట్టాను. తర్వాత ఇదిగో ఇక్కడ కూడా ఇందులో కూడా వంగనారు పెట్టాను నేను చూడండి. ఇదిగో పక్కనే చాలా లేచిపోయాయి చూడండి. ఇవన్నీ తీసేస్తాను, ఈరోజు సండే కాబట్టి కొంచెం టైం దొరుకుతుంది కదా, అలాగే తీసేస్తాను. ఇదిగో ఇందులోని టమాటా పెట్టాను. సో ఇదిగో టమాటా, ఇది కూడా పక్క పక్కన చాలా లేచిపోయి. ఇదిగో ఇది క్లౌ బీన్స్, ఇది కాకపోతే ఏంటంటే మార్నింగ్ గ్లోరీ యా కౌ క్లౌ బీన్స్ అని డౌట్ అనమాట. సో ఫ్లవర్స్ అయితే బ్రహ్మాండంగా ఉంటాయి కాబట్టి మరి ఉంచేస్తాను, ఎందుకంటే చూడటానికైనా అందంగా ఉంటుంది కదా. అలాగే ఇది చూడండి, కట్ చేసి చిన్న ముక్క పాడైపోతే పెట్టాను, ఎంత చక్కగా గుబురుగా అయ్యిందో. సో ఇది చ చలికాలంలో దీన్ని కాపాడటం కష్టం, కానీ పర్వాలేదు వేయడం. అలాగే ఇది అనాస పనాస వేసాము, చూద్దాము దీనికి ఏమైనా వస్తుందో రాదో. అలాగే చూడండి, ఇది ఈ ఫ్లవర్ విచ్చుకోవట్లేదు, ఇలాగుంది అంతే. కానీ చూడ్డానికి బాగుంది కదా అని అలా ఉంచేసాను అనమాట. ఇది ఎల్లో చిన్న ఫ్లవర్ వచ్చింది, తర్వాత ఈ విధంగా ఏంటో కాయలు కాదు ఫ్లవరు కాదు ఏంటో తెలియదు మరి. ఇది చూడండి, ఇందులో ఏం లేదు, కాయలా కాదు ఏదో అలాగా అనమాట. ఇదిగో ఇది ఈ విధమైన దీనికి వచ్చింది. ఇది ఒక క్రోటన్ అనమాట. అండ్ నిన్న పూసింది, ఇవాళ మరి దీనికి ఏమీ లేవు, కలర్స్ మారుతుంది. ఇదిగో చూసారా ఇది ఎలాగైపోయిందో ఆకు. ఇలాంటి ఆకులు అవి జాగ్రత్తగా చూసి వెంట వెంటనే తీసేస్తూ ఉండాలి మనం, లేదంటే మాత్రం మొత్తం పాడైపోతుంది. ఇదిగో ఈరోజు ఇంకా పని మొదలెట్టాలి, మీకు ఒకసారి ఓవరాల్గా లైవ్ చూపిద్దామని.
ఇదిగోటి ఇది మా టెర్రస్. అలాగే ఫ్లవర్స్ చూడండి, ఆకాశం మీద ఏదో వెళ్ళిందా ఏంటో చూడండి, జెట్ ప్లేన్ వెళ్ళిందేమో అనిపిస్తుంది. దూరంగా పొలాలు, ఇంకా మంచు కూడా పోలేదు చూడండి. వరి నారు కోతలు అయిపోయినాయి. చాలా చక్కగా బ్యూటిఫుల్గా ఉంది. సో చూసారా ఎంత బాగుందో. అలాగే మీకు వినిపిస్తున్నాయి, ఇదిగో ఇదిగో చూడండి, ఎన్ని చిలకలు చిలకలు ఎగురుతున్నాయి చూడండి. అలాగనమాట. అక్కడ చుట్టుపక్కల ఉండే పెద్ద పెద్ద చెట్ల మీద అవి వాళ్తాయి. సో చిలకలు. అలాగే ఇది చూడండి, అదిగో అక్కడ ఒక్కటి వెళ్ళిపోతుంది. ఈ ఫ్లవర్స్ అన్నీ ఇంకా కొయ్యాలి. ఇవి ఇదిగోటి మొక్కలు వెళ్ళి కొందాం అనుకుంటున్నాను కానీ నాకు అవ్వడం లేదు. వెళ్ళాలి ఒకసారి, వెళ్ళి ఏమైనా మొక్కలు ఉన్నాయేమో మళ్ళీ కొంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు కొంటూనే ఉంటూ ఉంటాం. మళ్ళీ మొక్కలు అంటే పిచ్చి అనమాట. సో చేయడం కష్టంగా ఉంటుంది కదా, ఎందుకంటే వాటికి సేవ కూడా అలాగే చేయాలి. మరి మరీ ఎక్కువగా కష్టపడలేము, అలాగని వదిలేలేను. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఏ తప్పదు, అది ఒక హాబీ లాగే ఉంటుంది. ఇదిగో ఇది ఇంకా కలంచి అనమాట, పూస్తుంది ఇంకా. ఇదిగో చూడండి, చిన్న మొగ్గలు వచ్చాయి, చెట్టు నిండా పూస్తుంది. కట్ చేశాను నేను. నేను దీన్ని ఒక క్యారేజ్ బ్యాగ్, నేను స్కూల్కి పట్టుకెళ్ళే క్యారేజ్ బ్యాగ్ ఇది పాడైపోయింది చూడండి, అందులో పెట్టాను, అది కూడా పాడైపోయింది, ఇదిగో ఊడిపోయింది. కానీ కిందని ప్లేట్ పెట్టడం వల్ల అది అలా ఉంది. అది జాగ్రత్తగా మరొక దాంట్లోకి రీపాట్ చేయాలి. రీపాట్ చేసేస్తే సరిపోతుంది. సో ఇదండి మా గార్డెన్ ఓవర్ వ్యూ. ఇంకా క్లీనింగ్ అది మొదలెట్లేదు. So thank you very much. Me Padmalatha Kothi.